జూబ్లీహిల్స్ అభ్యర్థిని ప్రకటించారు.
ఎస్, వందకు వంద శాతం మంచి మెజారిటీ.
ఎట్లా ఉండబోతుంది మీ విజయ అవకాశాలు?
ఎందుకంటే హైదరాబాద్లో ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. ఒకే ఒక్క సీటు అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా బీజేపీ గెలిచింది. ఈసారి కూడా మళ్ళీ తిరిగి హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదంతో, జూబ్లీహిల్స్ ప్రజల ఆశీర్వాదంతో మా అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీతా గోపీనాథ్ గారు మంచి మెజారిటీతో నెగ్గుతారు, మాకు విశ్వాసం. Thank you.
MIM party పోటీకి దూరంగా ఉంటుంది.
రిజల్ట్ మళ్ళీ రిపీట్ అయిందని చెప్తారా?
ఎవరన్నా ఏమన్నా అనుకోని, మా మేమనేది ఏమంటే అల్టిమేట్గా హైదరాబాద్లో ఇదివరకు గెలిచాము, రేపు గెలుస్తాము, మళ్ళీ గెలుస్తాము. హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉంటుంది.
లాస్ట్ టైం ఎంఐఎం పార్టీ పోటీ చేసింది.
గ్రేటర్లో గ్రేటర్లో చాలా మంది ఏరియా వాళ్ళు కూడా మెట్రో రావాలని కలలు కంటున్నారు. చాలా ఏరియాలో కనెక్టివిటీ లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ ఇది ఒక అభద్రతా భావానికి గురే అవకాశం ఉంది.
కరెక్ట్
ఆ మెట్రో భవిష్యత్తు ఎట్లా ఉండే అవకాశం ఉంది?
భయ, నేను అనేది ఒకటే, ఇప్పుడు పదిహేను వేల కోట్ల భారం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీ మీద పెట్టారో దాని గురించి ముందుగా సమాధానం చెప్పనండి ప్రభుత్వాన్ని.
నిర్ణయం.
అది ప్రై ప్రైవేట్ వాడు మోస్తున్న అప్పుల భారాన్ని నీ మీద ఎందుకు తెచ్చుకున్నావు? ఇలా చెప్పు నువ్వు మాకు, రాష్ట్ర ప్రజలకు చెప్పు. ప్రైవేటు సంస్థ రెండు వేల డెబ్బై దాకా ఆ భారాన్ని మోస్తూ నడపాల్సిన కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ వాళ్ళ మీద ఉండే, ఆదుకోవాల్సి ఉండే వాళ్ళను. కావాలంటే సాఫ్ట్ లోన్ మేము ఇచ్చిన మీరు కూడా ఇచ్చేది ఉండే. సాధక బాధకాలు ఉంటాయి ఆపరేషన్స్లో, ప్రజా రవాణాలు, మాకు తెలుసు అది. ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళుగా మాకు బాధ్యత ఉంది. నువ్వేం చేసినావు? జైల్లో పెడతా, తోడుకలు తీస్తా, నేను చెప్పినట్టు వినకపోతే ఎల్ఎన్టీ మేడిగడ్డ కూలిపోయిందని చెప్పకపోతే ఊకోను, నువ్వు రిపేర్ ఎట్లా చేస్తావు, నీకు బ్లాక్ లిస్ట్ చేస్తా అన్నట్టుగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏమైంది? ఇవాళ సంస్థ పారిపోయింది విధిలేక.
అంటే ఎల్ఎన్టీ ఇచ్చినటువంటి ఆస్తులను అమ్ముకునేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మీద.
వంద శాతం ముఖ్యమంత్రి గారు, వారి అనుయాయులు, ఆయన ఆయన వెనకాల ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఈ భూముల మీద కన్నేసే ఇదంతా చేశారనేది నా అనుమానం. అనుమానం నిజమా కాదా మీరు చూస్తారు, భవిష్యత్తులో మీరే చూస్తారు ఎవరెవరి కిందకి.
Last time last time M I M జూబ్లీహిల్స్ లో పోటీ చేసింది. ఈసారి పోటీకి దూరంగా ఉంటది, కాంగ్రెస్ మద్దతు ఇస్తుందని చర్చ జరుగుతుంది. మీరు మాట్లాడతారా?
వారిని అడగండి, కాదు కాదు వారిని అడగండి, నాకేం తెలుసు.
అసలు మాట్లాడతారా?
ఎంఐఎం నిర్ణయాలు నేనెట్ట చెప్తాను, మీరెట్ట చెప్తారు.
అసలు మీరు ఏమైనా మాట్లాడతారా?
Thank you. ప్రజలకు మీరు పదిహేను వేల కోట్ల రుణం ఏదైతే రుద్దుతున్నారో ఒక ప్రైవేట్ వాడికి తీసుకొని, నేను ఇవాళ ఇంకా విచిత్రం, ఈ నిర్ణయం ప్రకటించగానే ఎల్ఎన్టీ స్టాక్ మూడు రెట్లు పెరిగిందంట, మూడు మూడు పర్సెంట్ పెరిగిందంట. ఇప్పుడే చూస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చేటప్పుడు త్రీ పర్సెంట్ ఎల్ఎన్టీ స్టాక్ పెరిగింది. మరి వాళ్ళకి లాభం వస్తుంది స్టాక్ పెరిగితే, నీకేమొచ్చింది రాష్ట్రానికి? మీరు చెప్పండి నాకు. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంది నిర్ణయం వల్ల? నిన్న రాష్ట్ర ప్రభుత్వం